SCD fast service. మా వద్ద photo frame printing, LED photo frame, matte photo frame, crystal frame అన్ని రకాల సైజుల్లో కేవలం 10 నిమిషాల్లో తయారు చేసి ఇవ్వబడును. SCD fast service, Podili road, Darsi. Cell 9848671251.
Sankranti సందర్భంగా తెలుగు యువత ఆధ్వర్యంలో దర్శి మండలం రాజంపల్లి గ్రామంలో నిర్వహించిన ట్రాక్టర్ రివర్స్ పోటీలు ఉత్సాహంగా సాగుతున్నాయి. తెలుగుదేశం పార్టీ దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ Gottipati Lakshmi, TDP యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ పోటీలను సందర్శించారు. AMC chairman Daram Nagaveni Subbarao, municipal chairman Narapasetti Pichaiah, మండల పార్టీ అధ్యక్షులు మారెల్లి వెంకటేశ్వర్లు, తెలుగు యువత నాయకులు గుర్రం బాలకృష్ణ, అంబడిచిన వెంకటేశ్వరరెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కట్టుబడుతూ అలాగే నాయకులు విష్ణు గారు రెడీగా ఉండాలండి. నెక్స్ట్ మాదిరెడ్డి విష్ణు గారు రెడీగా ఉండాలండి. మీరు జాగ్రత్తగా ఉండాలా? ట్రాక్ ట్రాక్ పట్టుకోండి, ట్రాక్ పట్టుకోండి కొద్దిగా.
గొంతు కొంచెం బాగాలేదు. అందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రతి పల్లెలోనూ ఎంతో సంతోషంగా సంక్రాంతి వేడుకలు జరుపుకుంటున్నారు అందరూ కుటుంబ సమేతంగా. మేము కూడా మా కుటుంబం అంతా మీ అందరితో పండుగ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ప్రజలందరూ ఎప్పుడు ఇట్లానే సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హ్యాపీ సంక్రాంతి.
మేము కూడా మీకు చల్లగా ఇలాగే సహాయ సహకారాలు ఇస్తామని మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం.